ఈ కాసిపేట స్వామి ప్రత్యేక వందనాలు చెప్తాను మీకు. సో పద్మ ఈమె కూడా అద్భుతంగా చేసింది. పేదరికంలో ఉన్న ఒక భార్య పాత్రల సూపర్ జీవించింది. Thanks madam. మీరు చెప్పండి, మా యూట్యూబ్ ప్రేక్షకులు మీకు ఏం చెప్పదలుచుకున్నారు? ఈ షూటింగ్ ఏ విధంగా అనిపించింది?
నమస్కారం. షూటింగ్ ముందు చెప్పినాం, షూటింగ్ తర్వాత ఇది మొత్తం మీరు చూసిన తర్వాత చెప్పండి. ఇప్పుడు ఏం చెప్పలేదు, ఎందుకంటే ఆల్రెడీ సార్ చెప్పేస్తున్నారు. ఇక మిగిలింది మీరు చెప్పాలండి, మాదేం లేదు.
ఏమన్నా కష్టమైందా నీకు?
అసలు కష్టం అనిపించలేదు, చాలా ఈజీగా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ చేసినాం. బాధాకరమైన స్టోరీనే, కానీ ఇక్కడ ఏం కష్టం అనిపించలేదు.
సంతోషం మేడం. మేడం గారు. రండి రండి, దా దా.
మాకు ఇంకా ఆశ్రయం ఇచ్చిండు.
నమస్తే నమస్తే, అదే నమస్తే. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి. షూటింగ్ అయిపోయింది మొత్తానికి. అంటే కొంత కష్టమైనా కూడా మాకు మాత్రం సంతోషమే అనిపించింది. ఎందుకంటే వీళ్ళందరూ నాకు మంచిగా సహకరించారు. దాదాపు సింగిల్ టేకులలో అయిపోయినాయి. లాస్ట్ది మాత్రమే కొంచెం బాగా టైం పట్టింది. ఫస్ట్ది కూడా మార్కెట్లో కూడా బాగా టైం పట్టింది. లాస్ట్ సీన్స్ కూడా బాగా టైం పట్టింది. మిగతా మొత్తం కూడా సింగిల్ టేక్లో చేసిండ్రు ఈ కళాకారులు. నిజం చెప్పాలంటే ఇప్పుడు చెప్తున్నా, ఎందుకంటే షూటింగ్ మొత్తం అయిపోయింది కాబట్టి చెప్తున్నా. మన జగనన్న కావచ్చు, పద్మ మేడం కావచ్చు, ఈ పద్మ కావచ్చు, వెంకటేష్ కావచ్చు, ఎంత అద్భుతంగా చేసిండ్రంటే సూపర్. వీళ్ళు మామూలు యాక్టర్లు కాదు, ఈ కాసిపేట స్వామినే దాటి వెళ్ళిపోతారు వీళ్ళు. ఆ విధంగా చేస్తారు వీళ్ళు. నట విశ్వరూపాన్ని వీళ్ళు చూపెడతారు. ఇగో జగనన్న
అన్న,
ఏం నటన, ఏం నటన అది, మామూలు నటన నాయనది. అద్భుతంగా చేసినావు అన్న.
మన డబ్బా ప్రేక్షకులు కొట్టాలి, ఇది చూసే వాళ్ళు మీ డబ్బా మీరు కొట్టుకుంటారని అనుకునే సాంకేతిక నిపుణులు చాలా మంది ఉన్నారు.
అయితే
ఒక్కటి మాత్రం వాస్తవం, ఇది ఎన్ని నిమిషాల మూవీ అయినా కూడా సింగిల్ టేక్ మూవీ ఇది.
చెప్పండి, అటు చెప్పండి.
సింగిల్ టేక్, ఎవరు టేక్ తీసుకోరు, ఒకే షాట్.
దాదాపు సింగిల్ టేకులు చేసిర్రు అందరూ.
మంది
మా మేడం పద్మ మేడం కూడా అద్భుతమైన నటనను కనబరిచింది.
పిక్చర్ కంప్లీట్ అయిందండి.
మేడం సూపర్ చేసింది మేడం, ధన్యవాదాలు మీకు.
త్వరలోనే డేట్ కూడా అతి త్వరలోనే డేట్ కూడా డిసైడ్ చేస్తారు స్వామి గారు.
ధన్యవాదాలు. ఒక్క నిమిషం.
అమ్మ పాత్ర, అమ్మ పాత్ర.
మనము ఏదైనా మనం ఏం చేసినాము, మనలో ఉన్న కళను మనం నిరూపించుకున్నాం.
గట్టిగా చెప్పండి. గట్టిగా చెప్పండి అమ్మ, దగ్గరికి వస్తావా? ఇలా మాట్లాడేటోళ్ళని చెప్పండి.
మనకిచ్చిన పాత్రకు మనం న్యాయం చేసినాం. అంతేకాని ఇంట్లో ఎవరేం తక్కువ చేయలే, ఎవరేం ఎక్కువ చేయలే, అందరూ సమానంగానే చేసిండ్రు,
దా దగ్గర పెట్టి చూపెట్టురా,
అట్లేం లేదు, అట్లేం ఉండదు.
అందరు బాగానే చేసిండ్రు.
మాట్లాడేటోళ్ళకి మంచిగా చూపెడితే బాగుంటుంది. Thank you madam, చాలా మంచిగా మీరైతే చెప్పారు. ఇప్పుడు నటన కూడా అద్భుతంగా చేసారు. ఈ కాసిపేట స్వామి ప్రత్యేక వందనాలు చెప్తాను మీకు. సో పద్మ ఈమె కూడా అద్భుతంగా చేసింది. పేదరికంలో ఉన్న ఒక భార్య పాత్రల సూపర్ జీవించింది. Thanks madam. మీరు చెప్పండి మా యూట్యూబ్ ప్రేక్షకులు మీకు ఏం చెప్పదలుచుకున్నారు? ఈ షూటింగ్ ఏ విధంగా అనిపించింది మీకు?
అందరికి నమస్కారం. షూటింగ్ ముందు చెప్పినాం, షూటింగ్ తర్వాత ఇది మొత్తం మీరు చూసిన తర్వాత చెప్పండి. ఇప్పుడు ఏం చెప్పలేదు, ఎందుకంటే ఆల్రెడీ సార్ చెప్పేస్తున్నారు. ఇక మిగిలింది మీరు చెప్పాలండి, మాదేం లేదు.
ఏమన్నా కష్టమైందా నీకు?
అసలు కష్టం అనిపించలేదు, చాలా ఈజీగా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ చేసినాం. బాధాకరమైన స్టోరీనే, కానీ ఇక్కడ ఏం కష్టం అనిపించలేదు.
సంతోషం మేడం. మేడం గారు, పుష్ప మేడం గారు, ఏ విధంగా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
హ్యాపీనా?
హ్యాపీగా మంచి హ్యాపీగా ఫీల్ అయినాం మేము.
సంతోషం. జగన్ అన్న మాట్లాడండి. వెంకటేష్ ఇట్రా, వెంకటేష్, ఆ వెంకటేష్ చెప్పు, చెప్పు బ్రదర్.
తీయాలా?
అద్దు చెప్పు.
అవసరం లేదు, ఉన్నాను, ఉన్నాను.
ఉండాలి, ఉండాలి.
నా పేరు వెంకటేష్, మాది వచ్చేసి మందమర్రి.
పాత్రధారి.
మొత్తానికి అటో ఇటో కష్టపడి మూవీ మొత్తం ఫినిష్ అయిపోయినది. చాలా నీట్గా నెక్స్ట్ లెవెల్ ఫిలిం ఇది. మీరు చూడండి, చూసి ఆనందించండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, బెల్ కొట్టచ్చు, గంట కొట్టచ్చు, లైక్ చేయొచ్చు. ఓకే అండి.
ఒకసారి సినిమా పేరు వచ్చేసి పేదరికంలో ఉంటే ఆత్మహత్య చేసుకుంటారా అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి నేను ఈ సినిమాను రిలీజ్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది పేదరికంలో మగ్గిపోతున్నారు. ఈ పేదరికానికి భయపడి కష్టాలకు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటారు చాలామంది. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేను ఈ కథ రాసుకున్నాను. మెయిన్గా మేడం కోసం కథ రాసిన, దానికి న్యాయం చేసింది. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉన్నది మేడం.
Thank you sir, thank you. అంతే
జగనన్న, ఇక నీ నటనకు తిరుగులేదు, రైటా? ఉండాలా మళ్ళా?
Thank you.
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే.
న్యూ ఇయర్ కానుక
నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ.
శుభాకాంక్షలు
అడ్వాన్స్
అందరికీ, నూతన సంవత్సరం
అందరి
హ్యాపీ న్యూ ఇయర్ అందరికి.
హ్యాపీ.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈ మూవీ వచ్చేసి కూడా కొత్త సంవత్సరంలో స్టార్టింగ్ మూవీ
అప్పుడే
నాళ్ళపురం నుండి మా కళాకారులు అందరు ఇక్కడికి వచ్చి అందరూ మంచి నటించినందుకు అందరికీ ధన్యవాదాలు.
మాది.
Welcome to 2025. Jagananna శుభాకాంక్షలు చెప్పే,
New year, new year,
Thank you, thank you,
అక్కడ చెప్పే.
new year.
thank you.
మా వీడియో చూస్తున్న
అందరికి శుభాకాంక్షలు.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ
ఆడియన్స్ కూడా advance happy new year.
మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని.
Thank you sir, thank you.
new year.
Happy new year.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.
హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్ గా. హ్యాపీ న్యూ Year అక్క, హ్యాపీ న్యూ ఇయర్ బావ, happy new year, new
Happy new year.
Happy new year అమ్మా, Happy new year.
year, happy new year.
మళ్ళీ Okay,
Thank you.
పాపలకి కూడా happy new year అందరికి.
happy new year అందరికీ. Happy new year.
Bye, ఉంటా
Happy new year అమ్మ, హ్యాపీ న్యూ ఇయర్.
ఉంటా. మీ కాసిపేట స్వామి చూడండి, చూస్తూనే.
Happy new year అట్లా చెప్పుకోవచ్చు. హ్యాపీ.